Wish you happy new year. Happy new year.
నెల్లూరులో లాఠీ ఇరగలేదు. ప్రతి సంవత్సరం డిసెంబర్ 31 అంటే నెల్లూరు రోడ్లపై హడావిడి. రాత్రి 11 గంటల నుంచి నడి రోడ్లపై కేకుల కటింగ్, బైక్ రైడింగ్స్, మద్యం మత్తులో అరాచకాలు, కొంతమంది సరదా పేరుతో సంబరాలు, మరికొంతమంది ఆకతాయిల అల్లరులు. ప్రతి ఏడాది ఏదో ఒక చేదు ఘటన. అదే 31వ తేదీ రాత్రి కథ. కానీ ఈసారి కథ మారింది. 2025 డిసెంబర్ 31 nellore ప్రశాంతంగా నిద్రపోయింది. ఎక్కడా అల్లర్లు లేవు, ఎక్కడా ఘర్షణలు లేవు. అత్యవసరమైతే తప్ప లాఠీ కూడా బయటకు రాలేదు. కారణం ఒక్కటే, పోలీసుల ముందస్తు ప్రణాళిక.
ఈరోజు ఫస్ట్ టైం నెల్లూరుని కొత్తగా చూస్తున్నా. ఒక్క డ్రంక్ అండ్ డ్రైవ్ లేరు, తాగుబోతులు లేరు, తిరుగుబోతులు లేరు. ముఖ్యంగా ముందుగా ఎస్పీ గారికి, అటు పోలీస్ డిపార్ట్మెంట్ గారికి, అంటే మా కోటేశ్వరరావు కూడా చాలా జోష్గా, అంటే ఈ 10 నిమిషాలు వేడుకని ఏడాపుతారేమో అనుకున్నాం. అంటే చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఈ విఆర్సీ జోన్ అనేది. అంతేకాకుండా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం, మన తెలుగు పండగ అయితే ఉగాదే, కానీ ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అనేది వరల్డ్ మొత్తం చేసుకుంటాం. దీంతో కుల మతాల భేదాలు లేవు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఎవరైనా కానీ అన్ని దేశాలు కూడా ఒక గొప్పగా చేసుకునే సెలబ్రేషన్ ఏదైనా ఉంది అంటే అది జనవరి 1 మాత్రమే. ఎందుకంటే ఈ డిసెంబర్ 31కి గత సంవత్సరంలో మనం ఒడిదుడుకులు చూస్తుంటాం, కష్ట నష్టాలు చూస్తుంటాం, చాలా వింటాం. కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో మనకి తెలియపోవచ్చు, కానీ ఎలా ఉంటుందో తెలియని కొత్త సంవత్సరాన్ని ఇంత జోష్గా ఇంతమంది యువకులు రావటం, దానికి పోలీసు వాళ్ళు సహకరించడం చాలా గొప్పగా ఉంది.
ఎస్పీ ఆదేశాలతో nellore police యంత్రాంగం మొత్తం రోడ్లపైకి వచ్చింది. ప్రధాన జంక్షన్లు, సెన్సిటివ్ ఏరియాలు, కాలనీలు, హైవేలు అన్నీ కవర్ అయ్యాయి. Drunk and drive checks, bike ridings పై కఠిన నిఘా, అవాంఛనీయ ఘటనలకు ముందే బ్రేక్. ఫలితం, నెల్లూరులో లాఠీ ఇరగలేదు, నెల్లూరులో అల్లర్లు జరగలేదు. nellore ప్రశాంతంగా కొత్త సంవత్సరాన్ని స్వాగతించింది.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్యామిలీతో సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ సంవత్సరం 2026 సక్సెస్ఫుల్గా ఉండాలని, అందరూ బ్రహ్మాండంగా అందరూ ఉద్యోగాలు కానీ తెచ్చుకోవాలి, యూత్ మొత్తం ఉద్యోగాలు చేసుకుని హ్యాపీగా ఉండాలి, చెడు వ్యసనాలు కాకుండా మంచి మంచి దానికి మంచి స్టేజ్లో ఎదగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you.
ఈ సంవత్సరం అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా వాహనాలు తోలేటప్పుడు, బైక్ రైడ్ చేసేటప్పుడు యువత కానీ పెద్దవారు కానీ హెల్మెట్ ధరించాలని, అలాగే త్రిబుల్ రైడింగ్ చేయొద్దని, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం తాగి వాహనాల వద్దని మా సీనియర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్స్, అలాగే ప్రజల భద్రత కొరకు పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే government of Andhra Pradesh, government of India కూడా హెచ్చరికలు చేస్తుంది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరు వాహనాలు తోలే వాళ్ళు చాలా జాగ్రత్తగా రైడ్ చేయాలని, వాహనాలు తోలాలని తెలపడం అయింది.
ఇది కేవలం పోలీసింగ్ కాదు, ఇది ప్రివెంటివ్ పోలీసింగ్, ఇది డిసిప్లిన్, ఇది ప్రజల భద్రతకు ఇచ్చిన హామీ. నెల్లూరు పోలీసులకు సల్యూట్.
ఈ సందర్భంగా పండుగ రోజు కూడా ఏదైతే విధుల్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు సిబ్బందులు కావచ్చు, మీడియా సిబ్బంది కావచ్చు, పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను. వాళ్ళ కుటుంబాలని పక్కన పెట్టి కూడా వారు ఈరోజు విధుల్లో ఉన్నారు. అదేవిధంగా భారతదేశం సరిహద్దుల్లో కాపలా కాస్తున్నటువంటి భారతదేశ సైనికులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా చక్కగా మన పోలీస్ కమాండ్లు కానీ ప్రతి ఒక్కరు అందరికి డిసిప్లిన్గా ప్రతి ఒక్కరు హ్యాపీగా చేసుకుంటున్నామండి. ఈ న్యూ ఇయర్ ప్రతి ఒక్కరు అష్టారోగ్యాలతో సంతోషంగా ఈ 2026 అందరూ బాగుండాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
శాంతి భద్రతలే నిజమైన సెలబ్రేషన్ అని మరోసారి నిరూపించిన ఈ 31వ తేదీ రాత్రి నెల్లూరు చరిత్రలో గుర్తుండిపోతుంది.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year for all everyone.